దివ్యం ధామాశ విష్ణుం ప్రజమాశాస్తే యధనేన హవిషాశ తదస్యాచతుర్భ్యా తదగ్నిర్దేవో దేవేభ్యో వనదే ఇష్టం చ భేదం చ
దివ్యం ధామాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్మై దేవారాసంత వయమగ్నేర్మానుషాః ఉభేషణోధ్యావా పృథివే అగుంహసస్పాత నమో దేవేభ్యః
ఇహ చతుర్భామస్యేదం చ పర్యాప్యానంతరాజాధ సర్వత్ర మాతర్హాత్రోత్తమహర్భవతి సర్వస్యార్థే సర్వస్య సిద్ధే సర్వమేవ తేన సర్వం జయతే నవో నవ భవతి జాయమానాన్ధాన్యేతురుదామేత్యగ్రే దేవేభ్యో విదధాత్యాయన ప్రచంద్రమార్దరదీర్ఘమాయుః నవసోమసద్యా మిత్రం దేవమిత్రధేయన్నాస్తు అనురాధానవిజ శతం జీవేమ సరసత్వీరాः ఉదగాత్ పురస్తాద్ అనురాధాసయత యద్వదంతి తన్మిత్రయేత పతిభిర్దేవయానైः అంతరిక్షే
సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. కేతురుససామేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయం ప్రచంద్రమార్దరదీర్ఘమాయుః అధ్యాత్మహవ్యేర్నమసోపసద్య తం దేవం మిత్రధేయం నోస్తు అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం దేవేవ శతస్య చిత్రం నక్షత్రమదగాత్ పురస్తాదు తన్మిత్రయేత పదభిర్దేవయానైః హిరణ్యైర్వితతైరంతరిక్షే క్షత్రస్య రాజా వరుణోధిరాజః
నక్షత్రానాగం శతపి షడ్వదిష్టః
తో దేవేభ్యః కృణతో దీర్ఘమాయుః
శతకం సహస్రాభేషజాని ధత్తః
యక్సన్నో రాజా వరుణ ఉపయాతు
తన్నావిశ్యావశరణమంద దేవాః తన్నానక్షత్రజం శతవిద్యంతి శానా దీర్ఘమాయుః ప్రచరతి భేషజాని అగ్నే హవిషాజానా ధృత ప్రతీకా ధృతయా నిరేధే ధృతం వేత్వామధజారగవ్యం మభిరక్షతా దివో శతమానం భవతి శతాయ పురుష శతే హవిషాజానా
తదషాఢా దీర్ఘమాయుః ప్రచరతు భేషజాని ఆయుర్ధా అగ్నే హవిషాదుషాణా కృత ప్రదేకో కృతయాని ఘృతం వేత్వామదజారగవ్యం పితేవ పుత్రమవిరక్షతాధిమో. ఘృత ప్రదేకో ఘృతయా నిరేధే ఘృతం వేత్వామదజారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాధిమం.
ధృతం వేత్వామధజారగవ్యం విదేవ పుత్రమభిరక్షతా దివో
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవత
శతమానం భవతి శతాయు
శ్రీదానగ్రహ ప్రసాద సిద్ధిరస్తు
కదిరప్ప స్వామి దేవత సంపూర్ణ కృపాకటాక్షమీక్షణ వరసిద్ధిరస్తు. తథాస్తు.
తథాస్తు
కళ్యాణ శుభ పరంపరాభివృద్ధి ద్వారా యజమానస్య గృహస్య రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజేతా ప్రాప్తిరస్తు. ధనధన కనక వస్తు వాహనాని అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు.
తథాస్తు తథాస్తు.
సర్వదా పరిపాలనా యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
Hello hello.
పెళ్లి కూతురు సమర్పించ కొబ్బరి చిప్ప, పెళ్లి కొడుకు కంకణం తీసుకొని మంత్రం చెప్తాడు. పెళ్లి కూతురు చేతికి కంకణం కట్టండి. ఓం విశ్వేతాదే ఓం బృహత్సావక్షత్రవృద్ధమృష్ణయం కృష్ణభోగశుభముఖం రక్షాబంధనధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు సుప్రతిష్ఠితమస్తు ఫలసిద్ధిరస్తు. ఏవం వరపూజాంచ కరిష్యే. ఇప్పుడు వరపూజ జరుగుతుంది. వరపూజ అంటే పెళ్లి కూతురు తల్లిదండ్రులు పెళ్లి కొడుకు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు. ఆ ఘట్టం జరుగుతుంది. మీ దగ్గర నీళ్ళ గ్లాసు ఇచ్చింటారు, స్టీల్ పళ్ళెం ఇచ్చింటారు. మీ దగ్గర స్టీల్ పళ్ళెం ఉంటుంది. ఆ స్టీల్ పళ్ళెంలోన పెళ్లి కొడుకు కాళ్ళు కడతాడు, పెళ్లి కూతురు తల్లిదండ్రులు కాళ్ళు కడగండి. పెళ్లి కూతురు తల్లి నీళ్లు పోయాలా, పెళ్లి కూతురు తల్లి నీళ్లు పోయాలా, తల్లి కాళ్ళు కడగాల. మీ దగ్గర స్టీల్ పళ్ళాలు గ్లాసులు ఉంటుంది. ఆ పళ్ళెం దగ్గర పెట్టుకోండి. పెళ్లి కొడుకు ఆ స్టీల్ ప్లేట్లో కాళ్ళు పెట్టండి.
ఇన్స్టా మీకే ఫుల్ భలే చేస్తున్నారు ముగ్గురు.
ఫుల్ అలచల్ అయిపోతాయి ఇన్స్టాగ్రామ్ లో.
కాళ్ళు కడిగేది పూర్తయితే పెళ్లి కూతురు తండ్రి దగ్గర
స్వామి రెండు నిమిషాలు కాళ్ళు కడగాలి.
కాళ్ళు కడిగేది పూర్తయిన తర్వాత పెళ్లి కూతురు
అన్ని కాళ్ళు కాళ్ళు
పెళ్లి కొడుకు చెప్పండి, నేను చెప్పేది పలకండి ఒకసారి. పెళ్లి కొడుకు మూడు ప్రదక్షిణ పూర్తయిన తర్వాత సాక్షిగా దిక్పాలకుల సాక్షిగా సాక్షాత్ లక్ష్మీ స్వరూపమైన ఈ కన్యామణిని వివాహము చేసుకొనుట నీకు సమ్మతమేనా? నీ తల్లిదండ్రుని అత్తమామని సమ్మతమేనా అని అడగండి. సమ్మతం కాబట్టి ఈ చేతికి వస్తారు. జీవన హేతున
కోయిలు పెట్టుకొని కలకాలం బాగుండాలని కోరుకొని కట్టండి.
మూడు ముళ్ళు వేయాలి. భజంత్రి భజంత్రి.
పెళ్లి కొడుకు మూడు ముళ్ళు పూర్తి చేసిన తర్వాత చిటికెడు పసుపు కుంకుమ తీసుకొని మూడు ముళ్ళకి సౌభాగ్యమస్తే దత్తాయాదార్థం విపరేతన.
గంట గంటకు మూడు పసుపు పెళ్లి కూతురు పాపిట్లో కుంకుమ పెట్టండి. నవో నవో భవతి పసుపు కుంకుమ తీసుకొని బొట్టు పెట్టేది పూర్తయిన తర్వాత పెళ్లి కొడుకు నిలబడి ఉంటాడు.
తీసి పెట్టుకొని అక్కడ గంగలో వేసేయండి.
జాగ్రత్తగా పక్కన పెట్టుకొని గంగలో వేయండి. ఆ పసుపు గణపతిని.
ఆ కూర్చోండి, ఆ పెళ్లి కొడుకు కూర్చోండి.
కూర్చోండి, దంపతులు కూర్చోండి, ఎవరు నిలబడద్దు, తల్లిదండ్రులు కూడా నిలబడద్దు.
ఎవరు లేదంటే కూర్చోండి.
ఒక పది నిమిషం ఉంది. తర్వాత స్వామికి హారతి. బియ్యం పెళ్లి కూతురికి కొన్ని బియ్యం అమ్మ చేతిలో బియ్యం తీసుకోండి అమ్మా. ఒక కొబ్బరి గిన్నె పెట్టండి తల్లిదండ్రులు పెద్దలు.
బియ్యం పోసుకుంటాను.
బియ్యం పోయండి, కొబ్బరి గిన్నె చేతిలో పెట్టండి. ఏ పెళ్లి కూడా కట్ట పోయండి అమ్మా, బియ్యం పోయండి, కొబ్బరి గిన్నె చేతిలో పెట్టండి. వధువులకి ముందు బియ్యం పోయాలా, పైన కొబ్బరి గిన్నె పెట్టాలా? దోసిట్లో బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన తలంబ్రాలు పోసుకోండి అయ్యా ముందు. ఓం ప్రజాపతిశ్చయాం యశః
పోసుకోండి.
కామస్య తస్యాగ్నే భాగయేహమాః.
ఇప్పుడే నిలుస్తుంటే నువ్వు ముందు ఉండాలి.
ఓం ప్రజాపతిశ్చయాం యశః వక్షయోధాసవం కామస్య.
అందరికీ నమస్కారం. ఎందరో మహానుభావులు, అందులో కొందరు మాత్రం మహనీయులు. ఎలాంటి చిట్టన్న లాంటి వాళ్ళు మహనీయులు ఎంతో తక్కువ. ఎన్నో కోట్లకి అధిపతులు అయి ఉండొచ్చు, కానీ ఈ రోజుల్లో తల్లిదండ్రులు లేక, ఆ కుటుంబానికి మేనమామ లేక పెళ్ళిళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ పెళ్ళిళ్ళు చేయించుకోలేక ఎంతో మంది కుటుంబం పోషించుకుని లేని పరిస్థితిలో పెళ్ళంటే భారమైన పరిస్థితి. మన పెరవలి గారి కుటుంబంలో ఉన్న చిట్టన్న గారు
స్వామి నేను చెప్తున్నాడు, ఇంక ఒప్పుకోనని.
దాదాపుగా పంతొమ్మిది ఉచిత పెళ్లిళ్ళు చేయించడం, మామ మేనమామ లేని లోటు ఈ చిట్టన్న మామ మీ అందరికీ మనం చేసుకుంటున్నా. కన్న తల్లిదండ్రులకి భారమైన నేను ఒక పెద్ద అన్నగా ఉంటాను, మీకు తోడుగా ఉంటూ మీ పిల్లలకి ఒక మేనమామగా ఉండి చిట్టన్న గారు కూడా ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు. ఎంతో పేరుగాంచిన భూతరెడ్డి అన్న గారి కుటుంబం కూడా ఈ సేవా కార్యక్రమంలో కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆ హృదయం కొంతమంది పెట్టుబడి కుటుంబం కానీ పెరువులి రామన్న గారి వేల సంఖ్యలో ఈరోజు కొత్త దంపతులకి కొండ మీద పెళ్లిళ్ళు చేయించుకోవడం కూడా అద్భుతంగా మీ అందరూ రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ, ఇక్కడున్న పెళ్లిళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లు వంద సంవత్సరాలు పాప పిల్లలతో మీరందరూ కలకలగా జీవించాలని ఆ కదిరప్ప స్వామి దేవ ఆశీర్వాదం మీకు. ఇక్కడికి వచ్చిన పెళ్లి పెళ్లి కూతుర తల్లిదండ్రులకు, బంధువులకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ గుడికి మా పెద్దన్న నీళ్ల సౌకర్యం లేదని చెప్పడం జరిగింది కాబట్టి కొంతవరకు రోడ్డు కూడా లేదు కాబట్టి ఆ రోడ్డు కూడా వేయించి నీళ్లు ట్యాంక్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలుపుతూ, ప్రతి సంవత్సరం ఇలాగే సుఖ సంతోషాలతో ఉండి మా పెద్దన్నకు మీరు ఎల్లవేళలా ఒక పెద్దన్నగా పెద్ద మామగా ఈ పెళ్ళిళ్ళు పెళ్లి కూతుర్లు పెళ్లి కొడుకులు మీ మేనమామ ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అదేవిధంగా పోతిరెడ్డి కుటుంబం వారు కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే నా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నారే, నేను అన్న కావచ్చు, బావమరిది కావచ్చు, బావ కావచ్చు, మా చెల్లెళ్ళు కానీ మా కూతుర్లు మీరు మనసంగా బాగా ప్రేమించి రోజు రోజు ప్రేమించి వాళ్ళని బాగా చూసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నా బావ బావమరుదులకు కూడా నేను కోరుకుంటున్నా. ఈ పెళ్ళిళ్ళలో ఉన్న అందరూ కూడా నా బావ బావమరుదులే, నా చెల్లెల్ని అందరూ కూడా ఆనందంతో పాటు వాళ్ళ సుఖ సంతోషాలు పెట్టి పిల్ల పాపలుగా ఉండి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ, అదేవిధంగా మా బిడ్డలు మీరు కూడా అత్త మామలు కూడా ఒక అంటారు, బావ బావమరుదులైతే బతుకు తెరువు కోరుతారంటారు కాబట్టి ఇక్కడంతా నా బావ బావమరుదులు నా బతుకు తెరువు కోరుతారు కాబట్టి
అన్నదమ్ములు అయితే బాగానికి వస్తారు.
Right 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 okay right right right
ఒకసారి అందరూ కూడా బ్రహ్మముళ్ళు పన్నాయి కదా చూసుకోండి అమ్మ దంపతులు.
ఆగు పెద్దనా.
అమ్మ పెద్దలు ఎవరో మధ్యలో అడ్డం ఉండద్దండి, దయచేసి కొద్దిగా పక్కకు రండి.
రైట్ నా.
కూర్చోండి అన్న, అందరూ కూర్చోండి, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చోండి.
ఓకేనా? వెనక్కి జరుగు. నా ఇక్కడ చూడండి. రైట్ నా.
లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షం కలుగాక. విడుపునకల్ సుమన్ గారు అన్నదానానికి వంద రూపాయలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షం కలుగాక. గుత్తి లడ్డు రావు గారు అన్నదానానికి వంద రూపాయలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి. వేరూరు బర్బే లక్ష్మణ్ గారు అన్నదానానికి యాభై రూపాయలు ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి లక్ష్మీ నరసింహస్వామి వారి కృపా కటాక్షం కలుగాక. వెలగొండ నీలమ్మ గారు అన్నదానానికి వంద రూపాయలు ఇచ్చారండి వారి.